ఆగస్ట్ పదహారు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని ప్రభు ప్రకటించాడు. ఇది ప్రార్థనలో శక్తికి, విజయానికి విశిష్టమైన వాగ్దానం. అది దేనితో సంభవిస్తుంది? మనం క్రీస్తులో నిలిచి ఉండాలి మరియు క్రీస్తు మాట మనలో నిలిచి ఉండాలి. క్రీస్తులో నిలిచి ఉండడం అంటే ఆయనతో అన్యోన్యమైన సహవాసాన్ని నిలకడగా కలిగి ఉండే అలవాటును కొనసాగిస్తూ, ఆయనపై ఎల్లప్పుడూ ఆనుకుంటూ, ఆయనపై ఆధారపడుతూ, మన హృదయాలను ఆయనపై కుమ్మరిస్తూ, ఆయన్ని మన ప్రధాన సహవాసిగా, గొప్ప స్నేహితునిగా, జీవానికి ఊటగా వాడాలి. ఆయన మాటలు మనలో నిలిచి ఉండడం అంటే ఆయన మాటలను, ఆజ్ఞలను మన మనస్సులో, జ్ఞాపకాల్లో ఎప్పుడూ పెట్టుకుంటూ వాటిని మన క్రియలకు, అనుదిన ప్రవర్తనకు మార్గదర్శిగా, నియమంగా చేయాలి. ఈ ముద్రకు చెందిన క్రైస్తవులు వ్యర్థంగా ప్రార్థించరని మనకు చెప్పబడింది. వారు దేవుని మనస్సు ప్రకారం అడిగినంత కాలం వారు అడిగింది ఏదైనా పొందుకుంటారు. ఏ పని అతి కష్టంగా అనిపించదు. ఏ కష్టం అధిగమించే అధిగమించలేనిదిగా ఉండదు. ఏ కష్టం అధిగమించలేనిదిగా ఉండదు. వారు అడిగింది పొందుకుంటారు. వారు వెదికింది దొరుకుతుంది. వారికి వెదికింది దొరుకుతుంది. అలాంటి వ్యక్తే జాన్ నాక్స్. ఇరవై వేల సైన్యానికంటే మించి జాన్ నాక్స్ ప్రార్థనలకు తాను భయపడతానని క్వీన్ మేరీ చెప్పింది. మరోచోట ఇలా వ్రాయబడింది, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము కలదై ఉండును. యాకోబు ఐదు పదహారు.
ఇప్పుడు మన సొంత కాలంలో ఎందుకు ఈ విధమైన ప్రార్థనాశక్తి లేకుండా కొంచెమే ఉంది? క్రీస్తుతో అన్యోన్య సహవాసం కొంచెం మాత్రమే, ఆయన చిత్తానికి రూపాంతరం చెందడం కొంచెం మాత్రమే ఉంది కనుక. మనుష్యులు క్రీస్తులో నిలిచి ఉండరు కనుక వారు వ్యర్థంగా ప్రార్థిస్తారు. క్రీస్తు మాటలు వారి అభ్యాసానికి ప్రామాణికంగా వారిలో నిలిచి ఉండవు. కాబట్టి వారి ప్రార్థనలు వినబడనట్లుగా ఉంటాయి. వారు తప్పుగా అడుగుతారు కనుక వారు అడిగినా పొందుకోరు. ఈ పాఠం మన హృదయాల్లోకి ఇంకిపోవాలి. తన ప్రార్థనలకు జవాబులు కలిగి ఉండేవాడు క్రీస్తు నిర్దేశాలను జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మనవులు, విన్నపాలు వర్ధిల్లాలంటే మనం పరలోకంలోని గొప్ప ఉత్తరవాదితో అన్యోన్య స్నేహాన్ని కలిగి ఉండాలి. ధ్యానం కోసం దేవుణ్ణి అడుగనందున మీకేమీ దొరకదు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము.